మనము గతంలో జీవితంలో కొన్ని పెద్ద పెద్ద నిర్ణయాలు తప్పుగా తీసుకున్నామవి మనం అజ్ఞానంగా ఉన్నప్పుడు జరిగిపోయాయి. ఇప్పుడు వాటి కోసం మనం ఏం చేయాలి అంటే?
మన జన్మ కూడా కదా బేకుఫీగా జరిగిందంతే. మనం పుట్టేటప్పుడు ఎవరు మన అనుమతి తీసుకున్నారు? మీరు చెబుతారు కదా కొన్ని నిర్ణయాలు అజ్ఞానంలో లేదా అర్థం లేకుండా తీసుకున్నామని. ఆ మాటలో మీరు దాగుగా చెప్పేది ఏమిటంటే మిగతా నిర్ణయాలు మాత్రం తెలివిగా తీసుకున్నామని. ఇక్కడే గందరగోళం మొదలవుతుంది. ఇప్పుడే కదా ఒకటి జరిగింది, గతంలో ఏదో చాలా చెడుగా అనిపించింది. గమనించండి, ఎక్కడైనా ఇలానే ఉందేమో చూడండి. కొన్ని నిర్ణయాలు మంచివిగా అనిపిస్తున్నాయనే కారణంగా మిగతా కొన్ని నిర్ణయాలు ఎక్కువగా చెడ్డవిగా అనిపిస్తున్నాయేమో. మీ నిర్ణయాల్లో కొన్ని తప్పుడు అనిపించటం మొదలైందంటే నీవు నిజంగా అదృష్టవంతుడివి. ఎందుకంటే చాలామందికి చివరి రోజు వరకు కూడా తమ నిర్ణయాలన్నీ తప్పేనని అర్థం కావడం లేదు.
ప్రణామం ఆచార్యజీ.
చెప్పండి.
సార్, నేను మునుపటి సెషన్లు చూసినప్పుడు మీరు చెప్పింది ఏంటంటే, మనం జీవితంలో ఏదైనా చేయాలంటే ఆ నిర్ణయాలు అజ్ఞానంగా తీసుకోకూడదని. మనమేం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో ఎప్పుడూ మనల్ని మనమే అడుగుతూ ఉండాలి. అయితే నా ప్రశ్న ఏమిటంటే, గతంలో మనం తీసుకున్న కొన్ని పెద్ద నిర్ణయాలు ఇప్పుడు మీ మాటలు విన్నాక అర్థమవుతున్నాయి, అవి తప్పుడు నిర్ణయాలుగా లేదా తెలియకుండానే తీసుకున్నవిగా అనిపిస్తున్నాయి. అందుకే నా ప్రశ్న ఏమిటంటే, ఇప్పటి వరకు మనం తీసుకున్న నిర్ణయాలు, మనం పెట్టుకున్న బంధనలు, గతంలో మనం తెలియకుండానే చేసిన పనులు, ఇవన్నీ జరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి?
చూడు, మొదటిగా గతంలో ఏదైనా తెలియకుండానే జరిగిపోయిందని ప్రత్యేకంగా భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన జన్మమే అస్పష్టతలో జరుగుతుంది కదా. బేహోషి అంటే ఒక అటువంటి సంఘటన, అందులో మీరు అవగాహనతో కూడిన జాగ్రత్త అయిన సమ్మతి లేదు కదా, దాన్నే నిశ్చేతనత అంటారు కదా. ఒక వ్యక్తి మత్తులో ఉన్నాడు. అతను మత్తులో రోడ్డుపై పడిపోయాడు, నాళాలో పడిపోయాడు అంటే మనమంటాం అది అజ్ఞానంలో జరిగిందని. మనమంటాం దీనికి తెలియదు కదా అని. అతను ఆ రోడ్డునే మంచమనుకుని అక్కడే పడుకున్నాడు. మన జన్మ కూడా కదా తెలియకుండానే జరుగుతుంది. మనం పుట్టే సమయంలో ఎవరు మన అనుమతి తీసుకున్నారు? ఎవరైనా వచ్చి మనల్ని అడిగారా నీకు పుట్టాలా వద్దా అని? అది కూడా నీవు పూర్తిగా సరిగ్గా ఆలోచించే స్థితిలో ఉన్నప్పుడు. జననం తరువాత జరిగే అన్ని సంఘటనలు జననం తరువాతే కదా. ఒక రకంగా చెప్పాలంటే అవన్నీ జననమే కారణం. అంటే జననం నుంచే మనం అజ్ఞానంలో ఉంటే ఆ తర్వాత జరిగేది కూడా అంతా అదే అజ్ఞానంలోనే జరుగుతుంది. అన్నీ అనర్థంగా జరుగుతున్నాయి. కాబట్టి మనం మన జీవితంలో ఒకటి రెండు పనులు ప్రత్యేకంగా జరిగిపోయాయని అవి మాత్రం స్పెషల్గా జరిగాయని అనుకోవద్దు.
అన్నీ మత్తులోనే జరిగిపోయాయి. అన్నీ మత్తులోనే జరిగిపోయాయి. మొదటిగా కొన్ని విషయాలు తెలియకుండానే జరిగిపోయాయన్న బరువు నుంచి బయటపడిపోండి. అన్నీ తెలియకుండానే జరిగే విషయాలే. అంటే మనం మన శరీరం పేరు జ్ఞాపకాలుగతాన్ని మోస్తూ తిరుగుతున్నాం. ఇది అంతా అజ్ఞానపు ప్రోగ్రాం లాంటిదే, సరేనా? ఈ అన్నింటినీ ఒకవైపు పెట్టేయాలి. ఇది ప్రకృతిలోని ఆట అని. ఇవన్నీ ప్రకృతికి చెందిన విషయాలు. ఇవి నాతో కలిసిపోయాయంటుకున్నాయి. నాకు అసలు తెలియకుండానే ఇది ఎప్పుడో జరిగిపోయింది. కానీ ఇప్పుడు కొంచెం జ్ఞానం వస్తోంది కాబట్టి ఇంత మాత్రం అర్థమవుతోంది. ఇవి నాతో అంటుకున్నాయి. అంటుకుని ఉన్నవి నేను కాదు. సరేనా? దాంతోపాటు ప్రత్యేకంగా ప్రాముఖ్యత ఇచ్చే విషయాల విలువ తగ్గిపోతుంది. అన్ని విషయాలు ఒకేలా అనిపిస్తాయి. అప్పుడు ఇలా అనిపించదు. కొన్ని విషయాలు నాతో జాగ్రత్తగా అవగాహనతో సంబంధం పెట్టుకున్నాయి కాబట్టి బాగున్నాయి. మరికొన్ని విషయాలు నా అజ్ఞానం లోగఫ్లతీలో వచ్చాయి కాబట్టి అవి తప్పు అని. అంత తేడా ఉండదు. చూడండి, ప్రతి మనిషి తన గడపే గురించి మాట్లాడేటప్పుడు అంటాడు, అప్పట్లో కొన్ని నిర్ణయాలు అజ్ఞానంగా అవివేకంగా తీసుకున్నాను. ఇలా అందరూ అంటారు కదా. కానీ ఇక్కడే గందరగోళం మొదలవుతుంది. ఎందుకంటే మీరు చెబుతున్నప్పుడు కొన్ని నిర్ణయాలు అజ్ఞానంతో అవివేకంతో తీసుకున్నామని దాంతో మీరు పరోక్షంగా చెబుతున్నదేమిటంటే మిగతా నిర్ణయాలు మాత్రం తెలివిగా తీసుకున్నామన్నమాట కదా. ఇక్కడే తేడా వస్తుంది. మనం అంగీకరించాల్సింది ఏమిటంటే గతంలో జరిగిన ప్రతిదీ ఒకేలా ఉందని. అది అంతా ఒకేలా ఉంది. ఎందుకంటే నేను కూడా అలా ఉన్నాను కదా. నేను నేనుగా ఉండకపోయినప్పుడు ఇప్పుడు ఇంకెవరికైనా మత్తు వస్తే ఆశ్చర్యమేముంది? ఆ మత్తులో ఎవరో నీళ్లు తాగాలంటే ఎత్తిపెట్టాలి. ఆ మత్తులో వాడు నీళ్లకి బదులుగా దానిని లేపి నూనె తాగేస్తే అది కూడా ఒక మత్తు పని. మరెవ్వరో యాదృచ్ఛికంగా ఆయిల్ బదులు తాను నీళ్లు తాగేస్తే అది శుద్ధమైన నీళ్లైతే అంటే అది కూడా మత్తులో చేసిన పని. కాబట్టి ఇది మంచి పని, అది చెడ్డ పని అని చెప్పలేం. రెండు మత్తులో చేసిన పనులే. ఒక్కసారి నూనె తాగినట్టు ఇంకొకసారి నీళ్లు తాగినట్టు జరిగింది అంతే. కానీ రెండుసార్లు మత్తులో ఉన్నప్పుడు చేసిన పనులే కదా. కాబట్టి ఒక్కటి మాత్రమే చెడిగా ఉందని అనడం మానేయండి. ఆ విషయం కూడా జీవితంలోని మిగతా విషయాల్లాగే ఉంటుంది. అంతేకాకుండా మీ మొత్తం జీవితాన్ని చూసి చెప్పాలి, ఇదేనా జీవితం? అయ్యో, నేను ముందే ఏదో నిర్మించేశానేమో. ఆ మొత్తం కలిసి ఉన్న విషయం పెద్దగా భారమైనది కాదు. అది కేవలం ఒకటి ఏదో ఉంది అంతే. కొన్ని విషయాలు మనకు ఎక్కువగా చెడుగా అనిపిస్తాయి. ఎందుకంటే ఇంకొన్ని విషయాలు మనకి సరైనవిగా అనిపిస్తున్నాయి. అప్పుడు ఆ చెడ్డగా అనిపించే విషయాలను వదిలేయడానికి ఎంత ప్రయత్నం చేస్తామో చూడు. ఉదాహరణకి నా 5 సంబంధాలు చాలా బాగున్నాయనుకో.
ఈ సంబంధాన్ని నేను తప్పుగా ఏర్పరచుకున్నాను. ఇప్పుడు ఆ ఒక్కటి తీసుకుని మనం అటూ ఇటూ దూకుతూ ఉంటాం. ఈ సంబంధాన్ని ఎలా ముగించాలి? దీని పరిష్కారం ఏమిటి? ఇదే కదా చేస్తూ ఉంటాం. ఒకసారి ఇది నీకు స్పష్టంగా కనిపిస్తే అవన్నీ ఒకేలా అనిపిస్తాయి. అప్పుడు వాటికి ఉన్నంతటి ప్రాముఖ్యత అంతా పోతుంది. నిన్ను బాగా ఆకర్షించిన వాటికి ఉన్న మంచి విలువ పోతుంది, చెడ్డగా అనిపించిన వాటికి ఉన్న చెడు విలువ కూడా పోతుంది. అవన్నీ ఒకే రకమైన ప్రోగ్రాం లాంటివే. నీవు ఆ చెడ్డ సంబంధాన్ని ఎలాంటి మత్తులో ఏర్పరచుకున్నావో అదే మత్తులోనే నీవు మంచి అనుకున్న సంబంధాలన్నీ కూడా ఏర్పరచుకున్నావు కదా. మరి అవి ఎలా మంచివయ్యాయి? అందుకే అన్నీ ఒకటేలాంటివి. ఏదైనా విషయం మీద ఇది బాగుంది అనే భావన పోయిన తర్వాత ఇంకొక విషయం మీద ఇది చెడుగా ఉంది అనే భావన కూడా పోతుంది. రెండోది చెడుగా అనిపించింది అంటే అది మొదటి దానితో పోల్చితే మాత్రమే. మరి మొదటిది నిజంగా మంచిదా? అది కూడా మత్తులోంచే వచ్చినదైతే అది ఎలా మంచిదవుతుంది? మరి రెండోది గురించి ఇది చెడుదని ఎందుకంటున్నావు? అవన్నీ ఒకటేలాంటివి. తేడాలు చూడడం మానే. అక్కడ ఎలాంటి తేడాలు లేవు. ఇవన్నీ కేవలం యాదృచ్ఛిక సంఘటనలు మాత్రమే, వేరేం కాదు. మళ్ళీ ఒకసారి చెప్పండి. మీను అదే పాత వాటిలో ఏది మంచిది చెడ్డది అని నేను చెప్పను. నేను ఈరోజే పుట్టాను. 30 సంవత్సరాల క్రితం నేను పుట్టలేదు. నేను ఈరోజే పుట్టాను. ఈ రోజు నుంచే నా కోసం కొత్త సృష్టిని ప్రారంభిస్తాను. పాతది ఏదైనా బాగానే అనిపిస్తే కొత్తదాన్ని ఎందుకు మొదలెట్టాలనుకుంటావు లేదా మొదలెట్టాలి అనుకుంటావు? మనం చేస్తుందేమంటే పాతదిలో నచ్చని భాగాన్ని ఏదోలా తొలగించాలనుకుంటాం. కానీ మంచి చెడు అన్నీ ఒకటే అని అర్థం చేసుకుని చెప్పు. నేను ఈ రోజే పుట్టాను. ఈ రోజు నుండే నాకు కొత్త కథ మొదలు పెట్టాలి, ఒక కొత్త ఆరంభం కావాలి. దానికి అర్థమవుతోందిలే, లేదా మాట పూర్తిగా ఊహలలో తేలిపోతున్నట్టుంది.
అర్థం చేసుకుంటున్నావా? అంటే అందరూ ఒకటే అంటారు సహకారం అని చెప్పొచ్చు. ఏం జరిగిందో అది.
అన్నీ బేఖుదీగా జరిగిపోయాయి కాబట్టి నేను మొదలు పెడతాను అంటే ఈ రోజు నుండే మొదలు పెడతాను, అది కూడా నా అవగాహనతో. అర్థం ఏమి వదలడం పట్టుకోవడం కాదు. గతంలో వదలడం పట్టుకోవడం అనేది అతనికి ఉంటుంది కదా. ఎవడు అచేతనంగా ఉన్నాడో, అవివేకంగా ఉన్నవాడు తన అవివేకాన్ని వదిలేయాలి. ఏది వదిలేశామో, ఏది పట్టుకున్నామో ఆ పని ఎవడు చేశాడు? చేతన లేని మనిషి, బెహోష్ మనిషిని. కాబట్టి ఏదైనా త్యాగించాల్సి వస్తే అతనిని త్యాగిస్తాను అంతే. మిగతా అన్ని ఎలా ఉన్నాయో అలా ఉంటాయి. ఏమంటావు? నాకు నా మాట మళ్ళీ చెప్పుకోవాలి. ఇప్పుడేమో సంయోగంలో గతంలో ఏదో చాలా చెడ్డగా అనిపిస్తోంది. నిర్ణయం. ఆ నిర్ణయం చెడుగా అనిపించొచ్చు నీకు. గమనించండి, నేను గొంతెత్తి మాట్లాడాలని అనుకోవడం లేదు. గమనించండి, ఎక్కడైనా ఆ నిర్ణయం కేవలం చెడుగా అనిపించడం మనకి కొన్ని ఇతర నిర్ణయాలు బాగున్నట్టు అనిపిస్తున్నందుకే అయి ఉండకూడదా? చాలాసార్లు మనము గతంలో తీసుకున్న నిర్ణయాలు సరైనవిగా అనిపిస్తాయి కదా.
ఇవి అన్నీ ఒకేలా కనిపించేటప్పుడు ఏదైనా ప్రత్యేకంగా చెడు అనిపించడం ఆగిపోతుంది. అప్పుడు కష్టాలు తక్కువవుతాయి. అంతేకాదు, పూర్తిగా కొత్తగా ఏదైనా మొదలుపెట్టేందుకు అవకాశం కూడా తెరుచుకుంటుంది. అహంకారం దెబ్బతింటుంది. అహం అంటుందినా, గతంలో 5 పనులు బాగా చేశాను, మరి ఈ ఆరో పని ఎందుకు తప్పు అయ్యింది? అసలు బాధ ఏమిటంటే నేను 5 పనులు బాగా చేయగలిగినంత క్షమత ఉన్నవాడిని కదా. 5 పనులు బాగానే చేశానుగా, మరి ఈ ఆరో పని ఎందుకు చెడిపోయింది? ఇది వల్ల మన గౌరవానికి, మన అహంకారానికి పెద్ద దెబ్బ పడుతుంది. 5 పనులు బాగా చేశాను, ఆరవ పని తేడా వచ్చింది అంటే నేను మంచివాడినే, ఒక్క పని తప్పిపోయింది. కానీ అసలు చూస్తే ఎక్కడా ఏ తప్పు జరగలేదు, నేను ఎలా ఉన్నానో అలా ఉన్నాను, 6 పనుల్ని అదే విధంగా చేశాను. ఇంకా ఈ ఆరో పని మిగతా 5 పనుల కంటే ఏం ఎక్కువగా భిన్నంగా లేదు. అప్పుడు మళ్ళీ గాయాలు కావడం ఆగిపోతుంది. ఈ విషయం కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు, కానీ దీని మీద ఇంకాస్త ఆలోచించండి. కావాలంటే ఒకసారి ప్రయోగించి చూడండి.
అంటే వాళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటున్నప్పుడు బాగానే అనిపించింది, సరైనదే చేస్తున్నామనిపించింది. కానీ మీరు మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత ఒక్కొక్కటి అర్థమవుతుంది ఈ విషయం తప్పుగా జరిగిపోయిందని.
అప్పుడు తీసుకున్న నిర్ణయం బాగానే అనిపించింది, కానీ ఇప్పుడు చూస్తే అంత మంచిదిగా అనిపించడం లేదు. కొన్ని నిర్ణయాలు గతంలో తీసుకున్నప్పుడు మంచిగా అనిపించవచ్చు, కానీ భవిష్యత్తులో అవి మంచి కావని తెలుస్తుంది. కొన్ని రహస్యాలు బయటపడ్డాయి, కొన్ని ఇంకా మిగిలి ఉంది, కానీ అందరివి తెరుచుకుంటుంది. అయితే మనం ఎందుకు ఒక నిర్ణయాన్ని మంచిదని మరొకదాన్ని చెడ్డదని అంటాం? అన్నీ ఒకటేలాంటివే కదా. కొంతమందికి అర్థమైపోయింది, ఇంకొంతమందికి అర్థమవ్వాల్సి ఉంది, అంతే. అంతవరకు ఈ నిర్ణయం గురించి అసలైన విషయం బయటపడకముందు ఇది నిన్ను ఇబ్బందిగా అనిపించిందా? ఇప్పుడు చెడుగా అనిపిస్తోంది కదా, కానీ అప్పట్లో ఇది ఎలా అనిపించేది?
చాలా బాగుంది.
అందరూ అలానే ఉంటారు. ఇంకా ఇంకా మీ కొన్ని నిర్ణయాలు తప్పుగా తీసుకున్నాయని మీకు అర్థమవుతుంటే మీరు చాలా అదృష్టవంతులై ఉన్నారు. నేను ఒక విషయం చెబుతానా, చాలామంది ఉంటారు వాళ్లకు చివరి రోజు వరకు కూడా అర్థం కాదు వాళ్ళ అన్ని నిర్ణయాలు తప్పుడువని. వాళ్ళు జీవితంలో చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నామన్న నమ్మకంతోనే వెళ్ళిపోతారు. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి అప్పుడు తెలియదా వాళ్ళు ఎంత పెద్ద తప్పులు చేసినట్టు? 200 సంవత్సరాల తర్వాతే చరిత్రకి అర్థమవుతుంది ఆ మనిషి ఎంత చెత్త నిర్ణయాలు తీసుకున్నాడో. మీకు ఏదైనా కనిపించిందంటే అది దుఃఖకరం కాదు, అదొక అదృష్టం. ఇప్పుడు ప్రయత్నించండి ఇంకా ఎక్కువగా కనిపించేందుకు, సరేనా? అప్పుడు కొత్తగా మొదలుపెట్టండి. చెప్పుకోండి, మైనస్ పాతది ఏదైతే ఉందో అది అంతా ఒకటే, నాకు అందులో పడాల్సిన అవసరం లేదు, మొత్తం పోర్ట్ఫోలియో కూడా ఒకటేలా ఉంది. నేను కొత్తవాడిని, నా కథను మళ్ళీ కొత్తగా రాయుదామజా వస్తుంది.
ఇది అంగీకరించడానికి కొంచెం కష్టంగా అనిపించొచ్చు. మీరు కొంత ప్రయోగాలు చేయాల్సి వస్తుంది. అప్పుడే నమ్మకం బాగా వస్తుంది.
మీరు ఇది కూడా చెప్పారు కదా, మనం గతంలో తీసుకున్న నిర్ణయాలు తప్పుగా తీసుకున్నామని అనిపించినప్పుడు మనకు ఇప్పుడు మేల్కొన్నట్టుగా అనిపిస్తుంది. కానీ నిజానికి ఇప్పటికీ మనం అదే మాయలో ఉండే అవకాశం ఉంది.
చాలా బాగుంది. చాలా మంచి మాట. అద్భుతంగా ఉంది. చాలా మంచిది. శభాష్, శభాష్, బాగా చెప్పావు. ఇది ఒక జాగృతమైన మనిషి లక్షణం. అతనికి మళ్ళీ మళ్ళీ అనుమానం వస్తుంటుంది, నేను అప్రమత్తంగా లేను కదా అని. మరి అప్రమత్తంగా లేని మనిషి లక్షణం ఏమిటంటే, అతనికి తాను మేల్కొన్నాడనే పూర్తి నమ్మకం ఉంటుంది. కానీ ఎవరు నిజంగా మేల్కొనడం ప్రారంభిస్తారో వారు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తారు. దీనిని మీరు అనుమానం అని కూడా చెప్పొచ్చు. ఎక్కడైనా నేను ఇంకా నిద్రలోనే ఉన్నానేమో.